ప్రజల గుండెల్లో అంబేద్కర్ శాశ్వతంగా ఉండిపోతారని చెప్పారు సీఎం చంద్రబాబు. అమరావతిలో విద్యార్థుల మాక్ అసెంబ్లీ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. విద్యార్థులకు విజన్ ఉంటే సరిపోదని, దాన్ని అమలు చేయడం ముఖ్యమన్నారు. నిరంతర శ్రమతోనే అనుకున్నది సాధించగలమని, సరైన నిర్ణయాలు తీసుకుంటేనే ఏదైనా సాధ్యమవుతుందని చంద్రబాబు చెప్పారు. సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకుని ముందుకు వెళ్లాలని ఆయన విద్యార్థులకు సూచించారు. తాను చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయ్యానని, ప్రస్తుతం నాలుగోసారి సీఎంగా పనిచేస్తున్నానని చెప్పారు. దేశ ఆర్థిక అభివృద్ధి జనాభాలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలని, సమస్యను సవాల్గా తీసుకుని మరింత రాణించాలని చంద్రబాబు సూచించారు.
పాపులేషన్ పెరిగిపోతుందని జనాభా నియంత్రణకి వెళ్ళాం. ఇప్పుడు కొన్ని దేశాల్లో పాపులేషన్ తగ్గిపోతా ఉంది. చైనా 140 కోట్లుంటే 130 కోట్లకు వచ్చింది. ఇంకొక 20 ఏళ్లలో చైనా 100 కోట్లు అవుతుంది. భారతదేశం 160 కోట్లు, 165 కోట్లు అవుతుంది. అంటే ప్రపంచంలో ఒకప్పుడు జనాభా భారం అనుకునే పరిస్థితి, ఇప్పుడు జనాభా ఆస్తి, ప్రపంచాన్ని శాసించే శక్తిని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆడపిల్లల్లో కూడా ధైర్యం ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని టీజ్ చేయడము, అవహేళనగా మాట్లాడితే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం ఆడపిల్లలకు వస్తే ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం వస్తుంది. మీరు భయపడితే మిమ్మల్ని వెంటాడతారు. మీరు ధైర్యంగా ఫేస్ చేస్తే సెట్ అవుతుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకొని, మీరేం బలహీనులు కాదు. ఒకప్పుడు చూస్తే మ్యారేజ్ అయితే హెవెన్లో అయినాయి, మనం విడిపోవడానికి వీల్లేదనే పరిస్థితి వచ్చి, ఇప్పుడు భార్యాభర్తలు కూడా చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడి విడాకులు ఇచ్చుకునే పరిస్థితి వస్తున్నారు. భారతదేశంలో మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలోనే one of the best family వ్యవస్థ ఉండే ఏకైక రాష్ట్రం భారతదేశం. అది మన వారసత్వం.